హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు 2024 చివరి మాసమైనటువంటి డిసెంబర్ నెలలో కొన్ని పథకాలకు అమలు చేయడానికి శ్రీకారం అయితే చుట్టబోతున్నారండి. ఈసారి దాదాపు 9 రకాల పథకాలను అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఇప్పుడు అమలైతే చేయబోతున్నారు. సో ఈ యొక్క 9 రకాల పథకాల్లో ఏ ఏ పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఏ ఏ తేదీల్లో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అంటే 6 గ్యారంటీ స్కీములు అయితే అమలు చేస్తామనేసి హామీ ఇచ్చారనమాట. సో వాటితో పాటు కూడా కొన్ని స్కీమ్స్ని అయితే ఇప్పుడు మనకు అమలు చేయాల్సినటువంటి అవసరత అయితే ఏర్పడింది. అందులో భాగంగానే ఇప్పుడు మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో ఈ 2024 సంవత్సరానికి సంబంధించి చివరి మాసం కాబట్టి అందులో మనకు కొన్ని పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. సో వాటిల్లో ఏ ఏ పథకాలకు సంబంధించి మనకు ఏ ఏ పథకాలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం ఇప్పుడు క్లారిటీగా చూసుకున్నట్లయితే, సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ డిసెంబర్ 1వ తారీఖున మనకు అమలు కావాల్సినటువంటి పథకాన్ని అయితే ప్రస్తుతానికి వాయిదా వేసి దానికి ముందు రోజుకైతే ఇచ్చారనమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు చూస్తే డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లను ఒకరోజు ముందుగానే ఇవ్వడం, అంటే ముందుగానే పంపిణీ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. డిసెంబర్ 1న ఆదివారం కావడంతో నవంబర్ 30వ తేదీనే పెన్షన్ డబ్బును పంపిణీ చేయాలని సచివాలయ ఉద్యోగులను అయితే ఆదేశించింది. 30వ తేదీన పెన్షన్ పంపిణీ పూర్తవకపోతే డిసెంబర్ 1 లేదా 2వ తేదీన పూర్తి చేయనున్నారు. కాగా వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు ప్రభుత్వం 4,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తుందన్నమాట. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి బేసిక్గా మనకు డిసెంబర్ 1వ తారీఖునైతే ఈ పెన్షన్ అయితే అమలు చేయాలి. కానీ ఈ యొక్క డిసెంబర్ 1వ తారీఖున ఏమవుతుందంటే సండే వస్తుందన్నమాట. సో డిసెంబర్ 1న ఆదివారం కావడంతో మనకు నవంబర్ 30వ తారీఖుని ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. సో ఈ పెన్షన్ వచ్చేసి మనకు రాష్ట్ర వ్యాప్తంగా గత మంత్ మీకు ఎలాగైతే ఇచ్చారో అదే విధంగా ఇచ్చారు. అదేవిధంగా మీరు ఈ డిసెంబర్ నెల నుంచి ఒకవేళ మీరు నవంబర్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే, లేదా మీరు అక్టోబర్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే, సో టోటల్గా 2 నెలలు కలిపి మూడో నెలలో డిసెంబర్ నెల అయితే ఇస్తారు. ఇక నుంచి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకునే వాళ్ళందరూ కూడా మీరు ఒక 2 నెలల పెన్షన్ తీసుకోకపోతే మూడో నెలలు అయితే ఇస్తారు. కానీ 3 నెలల పెన్షన్ తీసుకోకపోతే మీ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి అకౌంట్ అనేది ఇనాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇనాక్టివ్లోకి వెళ్ళిపోతే ఇంకా మీరు చేసేది ఏం లేదు, పెన్షన్ రద్దు అయిపోతుంది. సో టోటల్గా అయితే ఇదన్నమాట విషయం అనేది. సో కాబట్టి మీ యొక్క ఆ పెన్షన్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే ఇదే. ఇక మనకు పెన్షన్ల మంజూరుకు సంబంధించి సరికొత్త విధానంలో మనకు కొత్తగా పెన్షన్లు అయితే మంజూరుకైతే దరఖాస్తులు స్వీకరించబోతున్నారండి. సో ఈ డిసెంబర్ మాసంలోనే చేయబోతున్నారు. దానికి సంబంధించి మనకు పెన్షన్లలో ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఏంటంటే కుటుంబ పోషణం కోసం ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద ఇప్పటికే ఉన్న పెన్షనర్ మరణిస్తే జీవిత భాగస్వామి పెన్షన్, వితంతు పెన్షన్ మంజూరు చేయబడుతుంది. అంటే ఎగ్జాంపుల్ అండి, ఒక ఇద్దరు దంపతులు ఉన్నారు, వాళ్ళలో భర్త చనిపోతే సో భార్యకి పెన్షన్ అయితే వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు పెన్షన్ మరణం అనేది 1/11/2024న లేదా తర్వాత సంభవించింది. తర్వాత జీవిత భాగస్వామి పెన్షన్ అనేది 1/12 నుండి ప్రాసెస్ చేయబడుతుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఈ నెలలో చనిపోయారు అనుకోండి వ్యక్తి, నెక్స్ట్ మంత్ ఈజీగా మీ పెన్షన్ అనేది ప్రాసెసింగ్లోకి వచ్చేస్తుంది. ప్రతి నెల పెన్షన్ పంపిణీ పూర్తయిన తర్వాత చెల్లించని పెన్షన్ల రిమార్క్స్ క్యాప్చర్ ప్రొవిజన్ మొబైల్ యాప్లో డిస్బర్స్మెంట్ ఫంక్షనరీ ద్వారా క్యాప్చర్ చేయడానికి ప్రారంభించబడుతుంది. సో మీకు పెన్షన్ అనేది పంపిణీ చేసిన తర్వాత మిగిలిన అమౌంట్ అనేది సో ఆ యొక్క యాప్లో అయితే పెడతారనమాట. పురుష పెన్షన్ కోసం డెత్ రిమార్క్ క్యాప్చర్ చేసేటప్పుడు జీవిత భాగస్వామి వివరాలు, జీవిత భాగస్వామి ఆధార్ నెంబర్ మరియు సంప్రదింపులు నంబర్ వంటివి తీసుకోబడ్డాయి. అంటే ఆ యొక్క ఎవరైనా సరే భర్త చనిపోయినప్పుడు సో వాళ్ళకి సంబంధించినటువంటి వితంతు పెన్షన్ తీసుకోవాలనుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకుంటారు. అలాగే phone number, Aadhaar card number అయితే ఇవి తీసుకుంటారు. పెన్షన్ డిస్బర్స్మెంట్ ఫంక్షనరీ ద్వారా గుర్తించబడిన మరణించిన పెన్షన్దారుల వివరాల నిర్ధారణ కోసం పంచాయతీ సెక్రటరీ, వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీకి అయితే పంపబడతాయి. సో ఈ యొక్క పంపబడినటువంటి అప్లికేషన్లన్నీ కూడా welfare education assistant, ward welfare development secretary మరణ ధృవీకరణ పత్రాన్ని అయితే అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత జీవిత భాగస్వామి యొక్క సాధారణ అర్హత ప్రమాణాలను అయితే ధృవీకరిస్తారు. ధృవీకరించిన తర్వాత పెన్షన్ అనేది స్వీకరించిన తర్వాత మరణించిన సందర్భంలో ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్లో మనకు విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ లాగిన్లో పెన్షన్ డెత్ సర్టిఫికేట్ మరియు జీవిత భాగస్వాముల ఆధార్ వంటి అవసరమైన పత్రాలతో పాటు జీవిత భాగస్వామి పెన్షన్ కూడా ప్రాసెస్ చేయవచ్చు. అర్హత గల దరఖాస్తుదారులు పెన్షన్ మంజూరు కోసం ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లకు పంపబడతారు. సో మనకు టోటల్గా అయితే మనకి ఈ విధంగా అయితే ఇస్తారనమాట. మొత్తంగా జీవిత భాగస్వామి వితంతు పెన్షన్ ప్రతి నెల 15వ తేదీలోపు మంజూరు చేయబడుతుంది. తదుపరి నెలలో సిఇఓ సెర్ఫ్ ద్వారా పెన్షన్ విడుదల చేయబడుతుంది. సో ఏం లేదండి, సింపుల్. ఇప్పుడు నేను మీకు ఇదంతా కూడా చెప్తే కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉండొచ్చు. సో సింపుల్గా చెప్తాను చూడండి. సో సపోజ్ ఇప్పుడు ఈ మంత్లో భర్త చనిపోయాడు అనుకోండి, అప్పుడు వాళ్ళ యొక్క వైఫ్ అంటే భార్య ఎవరైతే ఉంటారో వాళ్ళు పెన్షన్ కోసం అప్లై చేసుకుంటారు అనుకోండి. అప్లై చేసుకున్నప్పుడు మనకు నెక్స్ట్ మంత్ 12వ తారీఖు అంతా కూడా ఇది స్టార్ట్ చేస్తారన్నమాట పెన్షన్కి సంబంధించి. సో పెన్షన్ అనేది మనకు స్టార్ట్ చేసిన తర్వాత ప్రాసెస్ అనేది సో మనకు నెక్స్ట్ మంత్ డిసెంబర్ 15వ తారీఖు లోపల ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా ప్రాసెస్ చేయబడతాయి. అంటే ఈ నెలలో చనిపోతే వ్యక్తి వచ్చే నెల 15వ తారీఖు లోపల ఈ యొక్క పెన్షన్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్స్ అన్నీ కూడా పూర్తవుతాయి. 15 రోజుల లోపల అంటే మీరు అప్లై చేసినటువంటి 15 రోజుల లోపల పెన్షన్ సంబంధించినటువంటి ఎలిజిబుల్ లిస్టులోకి అయితే మీ పేరు వస్తుంది. సో ఎలిజిబుల్ లిస్టులోకి మీ పేరు వచ్చిన తర్వాత మీకు పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. పెన్షన్ మంజూరు చేసిన తర్వాత మీకు ఇక డైరెక్ట్గా పెన్షన్ అనేది మంజూరు చేసిన తర్వాత ఇంకా మీకు డైరెక్ట్గా నెక్స్ట్ మంత్ 1వ తారీఖు నుంచి అయితే మీకు పెన్షన్ వస్తుందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, ఈ మంత్లో మీకు ఒకవేళ ఎవరైనా చనిపోతే వాళ్ళు డిసెంబర్ 12వ తారీఖు నుంచి అయితే డిసెంబర్ 1వ తారీఖు నుంచి అయితే మనకు 12 నెలల్లో మనం స్టార్ట్ చేసుకోవచ్చు. 15 రోజుల లోపల మనకు పెన్షన్ మంజూరు అవుతుంది. నెక్స్ట్ మంత్ తర్వాత అయితే ఈ పెన్షన్ అయితే ఇస్తారనమాట. సో ఈ విధంగా అయితే ఇస్తారనమాట. ఎగ్జాంపుల్, మీరు డిసెంబర్లో అప్లై చేసుకుంటే జనవరిలో పెన్షన్ వస్తుంది, అంతే సింపుల్. ఇదైతే పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్దారులందరికీ కూడా అప్లై చేసుకోవడానికి దాదాపు 2 లక్షల మంది వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చిందనమాట. సో చాలామంది ఈ యొక్క పెన్షన్లు అయితే వెయిటింగ్లో ఉన్నారు. దాదాపు 2 లక్షల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు అయితే ఇంకా కూడా అప్లై చేసుకోకుండా ఖాళీగా అయితే ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. సో వీళ్ళందరూ కూడా మనకు డిసెంబర్ మాసం నుంచి కొత్త పెన్షన్లకు అయితే అప్లికేషన్ అయితే స్వీకరించనున్నారు. ఇక ఈ యొక్క స్వీకరించిన తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా మనకు రెండోదిగా చూసుకున్నట్లయితే, మనకు డిసెంబర్ నెలలో ప్రారంభమయ్యేటువంటి మరొక పథకం వచ్చేసి మనకు ఈ యొక్క రేషన్ అన్నమాట. సో ఈ యొక్క రేషన్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈసారి క్రిస్మస్ కానుకలు అయితే ఇస్తారండి. సో మనకు చెప్పారు ఆల్రెడీ, చంద్రన్న కానుకలు అయితే మనకు ఇస్తామని చెప్పారు. అందులో మనకు క్రిస్టియన్స్కి వచ్చేసి క్రిస్మస్కి, అలాగే ముస్లిమ్స్కి వచ్చేసి రంజాన్కి, ఇక హిందువులకు వచ్చేసి సంక్రాంతికి, ఈ 3 ఫెస్టివల్స్లో ఖచ్చితంగా మనకు ఉచితంగానే మనకు కొన్ని రకాల సరుకులను అయితే ఇస్తారండి. వాటిలో మనకు రేషన్ బియ్యం ఫ్రీగా ఇస్తారు. ఇకపోతే మనకు వచ్చేసి ఒక ఆయిల్ ప్యాకెట్, నెయ్యి ప్యాకెట్, డాల్డా ప్యాకెట్, అలాగే మనకు ఈ యొక్క బెల్లం, పచ్చిశనగపప్పు, అలాగే వీటితో పాటుగా మనకు ఇంకొక మనకు ఈ గోధుమలు కానీ ఇవి ఎక్స్ట్రాగా అయితే ఇస్తారని చెప్తున్నారు. కందిపప్పు అయితే ఇవి అయితే ఇస్తారన్నమాట. సో మొత్తానికైతే మనకు ఫ్రీగా ఈసారి రేషన్లో కొన్ని సరుకులు అయితే ఇస్తారన్నమాట. సో గతంలో అంటే మనకు 2014 ఆ ప్రాంతంలో చూసుకుంటే చంద్రన్న కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు. వాటిలో చూసుకుంటే ముఖ్యంగా బెల్లం, నెయ్యి, అలాగే పంచదార, పచ్చిశనగపప్పు, తర్వాత వచ్చేసి మనకు డాల్డా ప్యాకెట్ ఇవైతే ఇచ్చేవాళ్ళు అనమాట. సో కొన్ని రకాల పప్పులు, అలాగే బెల్లం, నూనె అట్లాంటివి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా అయితే మనకు ఇవ్వబోతున్నారు. అయితే ఈసారి డిసెంబర్ నెలలో రేషన్ బియ్యంతో పాటు రేషన్ సరుకులు కూడా ఫ్రీగా ఇస్తున్నారు కదా. ఇక ఈ యొక్క క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము క్రిస్టియన్స్ అని చెప్పుకొని మీరైతే తీసుకోవచ్చు ఈజీగా. సో మీరు ఇప్పుడు తీసుకోవచ్చు, ఒకవేళ ఇప్పుడు మిస్ అయితే మీరు సంక్రాంతికైనా తీసుకోవచ్చు. సో ఎప్పుడెప్పుడైనా తీసుకోవచ్చు. కానీ క్రిస్టియన్స్కి మాత్రం క్రిస్మస్కి ఇస్తారు, రంజాన్కి మాత్రం ముస్లిమ్స్కి ఇస్తారు. ఈ విధంగా అయితే ఇస్తారనమాట. అయితే వీటితో పాటుగా మనకు మరొక అదిరిపోయే గుడ్ న్యూస్ ఏంటంటే కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. సో చాలామంది ఒంటరి మహిళలు ఉన్నారు, అలాగే డివోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇకపోతే మనకు వచ్చేసి సింగిల్ మెన్ అంటే ఒక పర్సన్కే రేషన్ కార్డుకు సంబంధించి కూడా చాలామంది వెయిట్ చేస్తున్నారు. వీళ్ళందరికీ సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తాజాగా ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకుంటే, ప్రజలకు నూతన సంవత్సరం బంపర్ ఆఫర్ ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరో హామీ అమలుకు సన్నద్ధమవుతుంది. ఎన్నికల సమయంలో తాము అధికారంలోకి వస్తే అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇస్తామని టీడీపీ కూటమి హామీ ఇచ్చింది.
ఇచ్చిన మాట ప్రకారం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు ఏపీ సర్కార్ సిద్ధమవుతుంది. ఏపీలో రేషన్ కార్డుల జారీ కోసం ప్రక్రియ ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. డిసెంబర్ నుంచే నూతన రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చేపట్టనున్నట్లు తెలిసింది. కొత్త రేషన్ కార్డుల కోసం డిసెంబర్ 2 నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు తెలిసింది. డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 28 వరకు కొత్త రేషన్ కార్డులు కోసం దరఖాస్తులు ఎవరైతే అంటే అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళందరి దగ్గర నుంచి మనకు స్వీకరించినట్లు సమాచారం అయితే వచ్చింది. వైసీపీ ప్రభుత్వంలో గ్రామ వార్డు సచివాలయాల ద్వారా రేషన్ కార్డులు అయితే మంజూరు చేశారు. అయితే చాలా కాలంగా నూతన రేషన్ కార్డుల మంజూరు అయితే నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో 2024 జనవరి నుంచి చాలామంది రేషన్ కార్డులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో కొత్తగా పెళ్లైన జంటలతో పాటుగా మార్పులు చేర్పులు చేయవలసిన వారు కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చే రేషన్ కార్డుతో పాటు వైసీపీ హయాంలో రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకున్న వారిని కూడా పరిగణనలోకి తీసుకుని అర్హులకు రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. మరోవైపు రేషన్ కార్డులకు డిసెంబర్ 2వ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పారన్నమాట. సో డిసెంబర్ 2 నుంచి 28 తారీఖు వరకు డిసెంబరు మనకైతే క్లారిటీగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో వాటిలో సంబంధించి మనకు పాత రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనకు పాత రేషన్ కార్డు అనేది రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తారన్నమాట. సో కొత్త డిజైన్తో, సో మనకు కొత్త డిజైన్ అయితే వస్తుంది. సో ఆ యొక్క కొత్త డిజైన్ QR code ఉండేలాగా డిజైన్ అయితే చేస్తున్నారు. సంక్రాంతి కానుకగా రేషన్ కార్డులు అయితే అందరికీ పంపిణీ చేస్తారు. సో ఆల్రెడీ మీకు ఇప్పుడు రేషన్ కార్డు ఉంటే no problem. So ration card ఉన్నా సరే మీకు ఆ రేషన్ కార్డు అనేది తీసేస్తారనమాట. తీసేసి దాని ప్లేస్లో కొత్త రేషన్ కార్డు అయితే ఇస్తారనమాట. అది కొత్త డిజైన్ అయితే వస్తుంది. సో కొత్త డిజైన్లో మనకు కొత్త రేషన్ కార్డు అయితే ఇస్తారు. ఇదే విధంగా మనకు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు కూడా అయితే తగినటువంటి ఆ డాక్యుమెంట్స్ అనేది మీ దగ్గర నుంచి తీసుకొని కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి మనకు రెండోసారిగా మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి. సో ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే కరెంటు బిల్లులకు సంబంధించండి. సో డిసెంబర్ నెలలో కరెంటు బిల్లులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో అటువంటి వారందరూ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే, సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా మనకు ఎస్సీలకు, ఎస్టీలకు ఎలాగైతే మనకు 200 యూనిట్స్ ఫ్రీగా ఇస్తుందో సో అదైతే మనకు కంటిన్యూ అయితే చేస్తున్నారు. ఇక మనకు వచ్చేసి కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా కరెంట్ మీటర్ కోసం అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లై చేసుకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్రీ ఏవైనా వస్తే ఖచ్చితంగా అయితే వాళ్ళు వాడుకలోకి అయితే వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసింది. సో కాబట్టి ఎవరైనా కరెంట్ మీటర్ కోసం ఇక్కడ మనకు ఈ యొక్క నాయి బ్రాహ్మణులు చూసుకున్నట్లయితే, లేదంటే మనకు లాండ్రీ షాప్ యూస్ చేసే వాళ్ళు కానీ వీళ్ళు కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి వచ్చేసి షాప్స్ కాబట్టి మనకు 200 నుంచి 500 లోపు యూనిట్ల లోపు అయితే మనకు ఫ్రీగా కరెంట్ అయితే వాడుకోవచ్చు అనమాట. సో వాళ్ళకి ఫ్రీ కరెంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. సో ఈ యొక్క విధానాన్ని అయితే కొనసాగిస్తున్నారు. సో కరెంట్ బిల్లులు అయితే పెంచుతారంటే, సో కరెంట్ బిల్లులు అయితే పెంచే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి లేదని రీసెంట్లీ మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు స్పష్టం చేశారు. కానీ ఏపీకి సంబంధించినటువంటి ట్రాన్స్కో ఉంటాయి కదా మనకి యొక్క డిస్కీమ్లు, సో వీళ్ళైతే చెప్తున్నారన్నమాట. సో మెయింటెనెన్స్ కష్టంగా ఉంది, కొంచెం పెంచండి అమౌంట్ అనేది అంటున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎంత పడినా సరే రాష్ట్ర ప్రభుత్వం మీద మేము భారం పెట్టుకుంటాం, కానీ ప్రజల మీద అయితే మేము ఈ యొక్క కరెంటు భారం అయితే మోపేది లేదని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు టోటల్గా ఇది మనకు మరొక గుడ్ న్యూస్ అనమాట. సో ఇక నాలుగోదిగా చూసుకున్నట్లయితే సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా అయితే ఇప్పుడిప్పుడే మనకు మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు ఎవరికైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా నిరుద్యోగ భృతి అనే పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీస్ అందరికి కూడా అంటే డిగ్రీ ఆ పైన చదివినటువంటి అన్ఎంప్లాయ్మెంట్ కలిగినటువంటి వారందరికీ కూడా 3,000 రూపాయలు అయితే ఇస్తారండి. సో మనకు 397 క్యూ ప్రకారం మనకు ఇక్కడ ఈయన చెప్పినట్టు ప్రకారంగా చూసుకున్నట్లయితే మనకు రవాణా శాఖ మంత్రి ఈ విధంగా మనకైతే చెప్పారనమాట. ఏం చెప్పారంటే నిరుద్యోగ యువతకు సాయం చేసేందుకు రాష్ట్రంలో ఏమైనా పథకాలు అనేది అమలు చేస్తున్నారా లేదా, రాష్ట్రంలో నిరుద్యోగుల వివరాలు ఏమిటి, వారికి ఇస్తున్న మొత్తం ఎంత, ఇవ్వనిచో దానికి గల కారణాలు, వారి యొక్క ఆర్థిక సాయం ఎప్పుడు అందిస్తారు. సో ఈ విధంగా మనకు నిరుద్యోగ భృతికి సంబంధించి ఒక అప్లికేషన్ లాగా ఇచ్చారనమాట. సో ఇందులో మనకు చూస్తే క్లారిటీగా సో మనకు మొత్తంగా చూసుకున్నట్లయితే ఏపీ అసెంబ్లీలో మనకు ఈ విధంగా అయితే మనకు రీసెంట్లీ కూడా చేశారనమాట. క్వశ్చన్ నెంబర్ వచ్చేసి 397 క్వశ్చన్ కూడా మనకు అసెంబ్లీలో అడిగారు. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే త్వరలో ఈ యొక్క పథకానికి కూడా శ్రీకారం అయితే చుడతామని చెప్పారు. సో కాబట్టి త్వరలో అంటే ఎప్పుడో కాదండి, డిసెంబర్ నుంచే ఈ యొక్క పథకానికి కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, సో వాళ్ళకి ఎంత లెక్కన ఈ యొక్క నిరుద్యోగ భృతి ఇవ్వాలి అనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు అంచనా అయితే వేస్తున్నారనమాట. సో కొత్తగా సర్వే అయితే చేస్తున్నారు. సో రీసెంట్లీ మీకు ఒకవేళ మీ యొక్క ఏరియాలో మీకు సంబంధించినటువంటి సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైనా సరే వచ్చి మీకు సంబంధించినటువంటి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కనుక అడిగితే ఖచ్చితంగా మీ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. మీ డీటెయిల్స్ అడిగినప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే మనకు గవర్నమెంట్ అనేది ఇప్పుడు ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి అర్హులను గుర్తించేందుకు ఈ యొక్క సర్వే కూడా చేస్తున్నారనమాట. సో గతంలో చూసుకుంటే వాలంటీర్లు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు వచ్చేసి వాలంటీర్లు కాకుండా మనకు సచివాలయ ఉద్యోగులు అయితే చేస్తున్నారనమాట. సో మీ ఏరియాలో కనుక ఎవరైనా సచివాలయ ఉద్యోగులు కనుక వచ్చి అడుగుంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో మాకు కూడా తెలియజేయండి, అందరూ తెలుసుకుంటారు. సో మా ఏరియాలో అయితే రీసెంట్లీ వచ్చారనమాట, ఈ యొక్క సచివాలయ ఎంప్లాయీస్ అయితే వచ్చారు. సో ఇక మనకు వచ్చేసి తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి వాలంటీర్లకు 10,000 రూపాయల జీతం. సో ఈ వాలంటీర్లు అనేది మనకు ఒక పెద్ద మైనస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే వాళ్ళకి 10,000 రూపాయలు అయితే శాలరీ ఇస్తామని చెప్పి వాళ్ళకి ఉద్యోగం ఇస్తామని చెప్పింది. కానీ ఇప్పుడు రిజైన్ చేయకుండా ఉండేటువంటి వాళ్ళని కూడా గవర్నమెంట్ అనేది ఇంకా అధికారంలోకి అంటే వాళ్ళకి డ్యూటీకి అయితే ఇవ్వలేదు. సో అసలు మీరు రెన్యువల్ చేసేదానికి కూడా అవకాశం లేదు. మీకు అసలుకి మీరు అసలుకి వాలంటీర్ జాబ్స్లోనే లేరు, మీ కేటగిరీలోనే లేరు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సో పలుమార్లు అయితే చెప్తున్నారన్నమాట. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు కావచ్చు, అలాగే మనకు ఈ యొక్క మంత్రులు కావచ్చు, సో అన్నయ్య పాత్రులు కావచ్చు, సో వీళ్ళందరూ కూడా చెప్తూ ఉన్నారన్నమాట కొంతమంది. అయితే మొత్తం మీద వాలంటీర్ అయితే పాపం ధర్నా అయితే చేస్తున్నారు. సో ఎందుకంటే గతంలో మనకు గత గవర్నమెంట్లో వాలంటీర్లకి 5,250 రూపాయలు ఈ యొక్క శాలరీ అయితే ఇచ్చి, సో దాన్ని అయితే మనకు ప్రతి నెల కూడా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. సో సచివాలయ ఉద్యోగులందరూ కూడా వాళ్ళు సచివాలయంలో కూర్చొని వీళ్ళ ద్వారా వర్క్ అయితే చేయించేవాళ్ళు అనమాట. సో కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగుల కంటే కూడా వాలంటీర్లు బాగా చేశారనమాట. కొన్ని ప్రాంతాల్లో వాలంటీర్ల మీద వ్యతిరేకతలు అయితే వచ్చాయన్నమాట. సో టోటల్గా ఏది ఏమైనా వాలంటీర్లకు మాత్రం ఎన్నికల హామీలో 10,000 రూపాయలు ఇచ్చి శాలరీ ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ దీనిపైన వాలంటీర్లు అయితే ప్రస్తుతానికి పోరాటం అయితే చేస్తున్నారు. అయితే ఈ పోరాటానికి అంతటి కూడా 2024 డిసెంబర్ మాసంలో తెరపడే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అసలు వీళ్ళకి తిరిగి జాబ్ అయితే ఇచ్చే అవకాశం అయితే లేదని ప్రభుత్వం నుంచి కొంతమంది చెప్తున్నారు. కానీ ప్రభుత్వం నుంచి కొంతమంది చెప్తున్నారంటే వీళ్ళకి డిసెంబర్ మాసంలో డిక్లేర్ చేస్తాము. సో ఎందుకంటే 2024లో వీళ్ళని కొత్తగా తీసుకోవాలా, లేకపోతే వీళ్ళని ఆపేయాలా, లేకపోతే వీళ్ళని తీసుకొని ఏదైనా సరే వీళ్ళకి ఏదైనా వర్క్ అప్పగించాలా. సో ఏది ఏమైనా సరే క్లారిటీగా అయితే మేము డిసెంబర్ మాసంలో వాళ్ళకి ఒక డిక్లరేషన్ ఇస్తాము. ఇన్ కేసు ఒకవేళ వాళ్ళని కనుక తీసుకుంటే ఖచ్చితంగా 10,000 రూపాయల శాలరీ అనేది ఇస్తాము. రాజీనామా చేసిన వాళ్ళనైతే ఎట్టి పరిస్థితుల్లో తీసుకునే ప్రసక్తి లేదు. కానీ సో ఇప్పుడు ఈ రాజీనామా చేయకుండా ఎవరైతే 1.5 లక్షల మంది ఉన్నారో వాళ్ళని మాత్రమే అధికారంలోకి తీసుకుంటామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టమైతే చేస్తూ ఉందన్నమాట. సో వాలంటీర్లకు సంబంధించినటువంటి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది మనకు దాంట్లో వచ్చేస్తుంది అనమాట. ఇక వచ్చేసి మనకు ఆడబిడ్డ నిధి పథకం కింద మనకు నెలకు 1,500 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అయితే పంపిణీ చేస్తామని చెప్పి చెప్పారండి. సో అందులో భాగంగానే ఇప్పుడు ఈ 1,500 రూపాయలు అనేది ప్రతి నెలలో ఇస్తారా, లేకపోతే ఇయర్లీ వన్స్ ఇస్తారా? ఇయర్లీ వన్స్ ఇస్తే మనకు 18,000 రూపాయలు అవుతుంది. లేదా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా మనకు ఇవ్వాలనుకుంటే ప్రతి నెల కూడా ఇవ్వాలనుకుంటే మాత్రం 1,500 రూపాయల చొప్పున అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కానీ దీనికి సంబంధించి ఇప్పుడు ఇంటింటికి సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలో భాగంగా ఎవరైతే ఎలిజిబుల్ లిస్టులోకి వస్తారో వారికి మాత్రమే ఈసారి ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇంటింటికి సర్వే కూడా మనకు ఈ డిసెంబర్ మాసంలోనైతే పెడతారండి. సో మనకు డిసెంబర్ మాసంలోనే గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తారు. సో గ్రామ సభలు ఏర్పాటు చేసి ఆ గ్రామ సభల్లో కొన్ని రకాల డిసిషన్స్ అయితే తీసుకుంటారండి. సో పెన్షన్లకు సంబంధించి ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు, ఎవరెవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఎవరెవరికి ఎలిజిబిలిటీ లేదు. సో ఈ యొక్క విషయాలన్నీ కూడా మనం గ్రామ సభల ద్వారా నిర్వహిస్తారన్నమాట. అదేవిధంగా ఆ గ్రామ సభల్లోనే మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా 1,500 రూపాయల స్కీమ్కి సంబంధించి మనకైతే అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇక మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ప్రజలందరికీ కూడా తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి అంటే ఏడో పథకం వచ్చేసి మనకు అమ్మఒడి అనగా thallikivandanam scheme అనమాట. ఈ thallikivandanam పథకం కింద అర్హత కలిగినటువంటి ఎవరైతే విద్యార్థులు 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నారో, సో ఆ కుటుంబంలో ఎంత మంది ఉన్నా సరే, ఇద్దరు లేదా ముగ్గురు, ఎంతమంది ఉన్నా సరే, ఒక్కరున్నా సరే అందరికీ కూడా 15,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి విధానాన్ని బట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఈ thallikivandanam scheme అనేది ఎప్పటి నుంచి అమలు చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారనమాట. సో కాబట్టి ఇప్పుడు తాజాగా మనకు thallikivandanam స్కీమ్కి సంబంధించి డిసెంబర్ మాసంలో మనకు అప్లికేషన్స్ అయితే రిలీజ్ చేస్తారండి. సో దీనికి సంబంధించి ఆల్రెడీ స్కూల్స్ మనమేం ప్రత్యేకంగా అప్లై చేయాల్సిన అవసరం లేదు. స్కూల్స్ నుంచి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోతుంది. స్కూల్స్లోనే వాళ్ళు అప్లై చేసేస్తారు. సో చైల్డ్ ఇన్ఫోలో వాళ్ళని అయితే లాగిన్ చేసేసి సో వాళ్ళకి సంబంధించినటువంటి అటెండెన్స్ అంతా కూడా అయితే ఇచ్చేస్తారు. కానీ మనకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా మాత్రం సచివాలయ ఉద్యోగులు అయితే డిసైడ్ చేస్తారండి. సో మనకు ఎలిజిబిలిటీ వస్తే వాళ్ళు మన దగ్గరకు వచ్చి వేలిముద్ర వేసుకొని కేవైసీ చేయించుకుంటారు అనమాట. తల్లి దగ్గర, తల్లి కానీ లేదా గార్డియన్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే సో వాళ్ళ దగ్గర అయితే చేయించుకుంటారు. సో ఈ విధంగా చేయించుకొని వారందరినీ కూడా రెడీ చేసి జనవరి మాసంలో సంక్రాంతి కానుకగా thallikivandanam పథకం కింద అర్హత కలిగిన ప్రతి ఒక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి 15,000 రూపాయల చొప్పున అయితే వేస్తారండి. అయితే ఈ స్కీమ్లో మనకు డిప్లొమో, ఐటీఐ చదివే వాళ్ళని అయితే తీసుకోలేదండి. కేవలం 1 నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు కూడా మనకు త్వరలో అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించిన కార్యాచరణ అంతా కూడా ప్రారంభించేది డిసెంబర్ మాసంలో చేస్తారు. అనంతరం మనకు జనవరి మాసంలో డబ్బులు అయితే వేసేదానికి రెడీ అయితే అవుతున్నారు అనమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్గా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి స్కీమ్ annadatha sukhibhava. ఈ స్కీమ్ గురించి చాలామంది రైతులు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి. సో గతంలో చూసుకున్నట్టయితే మనకు గత ప్రభుత్వంలో రాష్ట్ర ప్రభుత్వం 7,500 రూపాయలు ఇచ్చేది. అందులో మనకు వచ్చేసి తొలి విడత కింద 5,500 రూపాయలు మాత్రం తొలి విడత కింద మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి ఖాతాల్లోకి మే నెలలోనే వేసేది. సో తర్వాత వచ్చేసి నవంబర్లో మనకు ఈ యొక్క రిమైనింగ్ అమౌంట్ 2,000 రూపాయలు అయితే వేసేసేది అనమాట. సో మే నెల 5,500 వేసేది. కానీ ఇప్పుడు చూసుకుంటే మనకు దాదాపు ఇయర్ అయితే ఎండ్ అయిపోతుంది. సో ఈ యొక్క ఇయర్ ఎండ్ అయిపోతున్న నేపథ్యంలో చాలామంది అయితే అడుగుతున్నారన్నమాట, ఏంటి మాకు డబ్బులు అనేది ఇంకా వేయలేదు, పొలం పనులు స్టార్ట్ అయిపోతున్నాయని చెప్పేసి. అయితే ఇప్పుడు తాజాగా వీళ్ళందరూ రైతులందరూ కూడా ఇచ్చినటువంటి వినతులను బట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు స్పందించిందండి. సో మనకు ఆ యొక్క వర్షాకాలంకి సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోయి ఇక పొలం పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరినీ కూడా పరిగణలోకి తీసుకుని ఇప్పుడు తాజాగా ఉన్నటువంటి వివరాల ప్రకారం ఎవరైతే అర్హత సాధించినటువంటి రైతులు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా అనగా అన్నదాత సుఖీభవ పథకం కింద నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఎంత మొత్తంలో డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారంటే, సో రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలండి. అందులో తొలి విడత కింద 7,000 రూపాయలు, సో రెండో విడత కింద మరొక 7,000 రూపాయలు అయితే వేయాల్సి ఉంటుంది. సో కాబట్టి మనకు టోటల్గా ఇప్పుడు మాత్రం 7,000 రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఈ యొక్క డిసెంబర్ మాసంలోనే విడుదల చేస్తారండి. డిసెంబర్ ఎండింగ్ అంతా కూడా కంప్లీట్గా ఈ యొక్క రైతు భరోసా స్కీమ్కి సంబంధించిన పూర్తి డబ్బులు అయితే వేసేసి నెక్స్ట్ మనకు జనవరిలో మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లు కావచ్చు, తర్వాత వచ్చేసి మనకు రేషన్ కార్డులు కావచ్చు, సో ఇవన్నీ కూడా అయితే అక్కడ ఉంటాయన్నమాట. మనకు అమ్మఒడి ఇవన్నీ కూడా డబ్బులు అయితే అక్కడ ఉంటాయి. సో టోటల్గా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా డిసెంబర్ మాసంలో మొత్తంగా మనకు అమలు కాబోయేటువంటి 9 రకాల పథకాలు అయితే ఇవే. సో వీటికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొన్ని అర్హుల లిస్టులు కూడా విడుదల చేశారు. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, అవైలబుల్ ఉన్నటువంటి. సో ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను అంటే మార్పులు చేర్పులు కానీ ఈ యొక్క స్కీమ్స్లో మనకు అమలు చేయడంలో కానీ ఏవైనా సరే మార్పులు చేర్పులు ఉంటే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కనే బెల్ సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you for watching.